మాకు అధికారం ఇవ్వండి, ఒక్కొక్కరి సంగతి తేలుస్తాం, మాకు అధికారం ఇవ్వండి, అదిగో ఈ బుక్కులో పేర్లు రాసుకున్నాం, వీళ్ళ సంగతి తేలుస్తాం, కట్రాయర్లతో పరిగెత్తిస్తాం, మోకాళ్ళ మీద కూర్చోబెట్టి కొడతాం, వాడిని జీపు గట్టేసి కొడతాం. ఇటువంటి మాటలు రాజకీయ పార్టీలను లీడ్ చేస్తున్నటువంటి అధ్యక్షులు, ఆ తర్వాతి స్థానంలో ఉన్న వాళ్ళు మాట్లాడడం ఏంటో, అటువంటి మాటలు మాట్లాడడం ఏంటో, వాటికి జనాలు మద్దతు ఇవ్వడం ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ప్రభుత్వాన్ని లీడ్ చేసే వాళ్ళు ఎవరెవరి సంగతి తేలుస్తామో ఒక రెడ్ బుక్లో పేర్లు రాసి మరీ అదే మా ఎజెండా, అదే మా రాజ్యాంగం అని చెప్పి అమలు చేస్తూ ఉంటే దానికి ప్రజల మద్దతు ఏంటో నిజంగా అర్థం కాదు. ఆ తర్వాత ఇంకొకరు కూడా, ఆహా అవునా, మేము ఈసారి బ్లూ బుక్ లేదంటే బ్లాక్ బుక్ లేకుంటే ఇంకా వైట్ బుక్ ఏ ఒకటి పేర్లు రాసుకుంటామని చెప్పి అందరూ అదే పని చేసుకుంటూ పోతే ఎటువైపు వెళ్తుందో ఆంధ్రప్రదేశ్ సమాజం నాకైతే అర్థం కావట్లేదు. అసలు పాలకులు ఆ మాట అనడం ఏంటి? మీడియా ఛానళ్ళు టీవీ డిబేట్లు పెట్టడం ఏంటి? టీవీ డిబేట్లు పెట్టడం ఏంటి? రెడ్ బుక్ ఓపెన్ అయిపోయింది, ఈ రెడ్ బుక్లోని సంగతి తెలుస్తారు, రెడ్ బుక్లో ఫస్ట్ పేజ్ ఓపెన్ అయిపోయింది. ఇదేమన్నా కనుక ఏమంటారు, భారతదేశ రాజ్యాంగమా అది? ఆ విధంగా బెదిరించడం ఏంటి? పోంగ పోంగ రాజకీయం ఎంత దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు విశృంఖలత్వాన్ని ప్రదర్శిస్తూ ఉంటే, ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళు ఇంత అరాచకత్వానికి బాటలు వేసుకుంటూ పోతూ ఉంటే, మళ్ళీ అధికారంలో వచ్చే వాళ్ళు వీళ్ళు చేసిన దానికి డబల్ చేయాలా? వాళ్ళు మారిన తర్వాత తర్వాత వచ్చే వాళ్ళు వాళ్ళు చేసిన దానికి డబల్ చేయాలా? జనానికి అర్థమవుతుందా ఈ కాన్సెప్ట్ ఎక్కడికి వెళ్తుందో? ఈ అతి చేసి వీళ్ళకు, ఈ ఎదవలకు అర్థమవుతుంది ఎవరికైనా? దాడులు చేస్తున్న ఎదవలకు, కక్ష సాధింపులకు పాల్పడుతున్న వాళ్ళకు రాష్ట్రాన్ని ఎటువైపు తీసుకెళ్తున్నారు? ఎవడో ప్రయోజనాల కోసం సమాజం నాశనం అయిపోవాలా? ఎవడో రాజకీయ ఆర్థిక ప్రయోజనాల కోసం భవిష్యత్తు తరాలు నాశనం అయిపోవాలా? జనాలు ఎట్లా మద్దతు ఇస్తున్నారు, ఎట్లా సమర్థిస్తున్నారు, ఏ విధంగా అప్రిసియేషన్ చేస్తున్నారు? నిజంగానే ఆంధ్రప్రదేశ్లో పత్రికలు, టీవీ ఛానళ్ళు, సోషల్ మీడియాను, అందులో ఉన్న వ్యక్తులను గమనిస్తే ఇంకెక్కువ టైం ఏం తీసుకోదు. ఇప్పటికే వినాశనం దిశగా వేగంగా అడుగులు పడుతూ ఉన్నాయి. ఇంకా రాష్ట్రం ఇంకా నాశనం అయిపోయి ఎక్కువ టైం ఏం తీసుకునేట్లు కనిపిస్తలేదు. ఎక్కువ టైం ఏం తీసుకునేట్లు కనిపిస్తలేదు. అసలు చైతన్యం రావాల్సింది జనంలో. ఇటువంటి మాట్లాడే వాళ్ళను, ఈ విధంగా కక్ష సాధిస్తామని చెప్పి బహిరంగంగా చెప్పే వాళ్ళను జనం వ్యతిరేకించే సమయం రావాలి, ఆ చైతన్యం రావాలి. ఇదేం విశృంఖలత్వం, ఇదేం దారుణం. అబ్బే.
ఇంత దుర్మార్గంగా రాష్ట్రం ఉంటే ఎవరికి ప్రయోజనం? ఎవడో రాజకీయం చేసుకుంటాడు. ప్రజా ప్రయోజనాల కోసం రాజకీయం ప్రభుత్వాలు కానీ వాళ్ళ కక్ష సాధింపుల కోసం రాష్ట్రాన్ని వాడుకోవడం ఏంది? జనం ఎందుకు ఆలోచించరు? ఏమో వాళ్ళ దగ్గరకు వచ్చి ఆ దూల తీరినప్పుడు అర్థమవుతుంది ఎవరికైనా. ఇటువంటి కల్చరే మంచిది కాదు. ఏ రాజకీయ పార్టీ అయితే ఈరోజు ఉంటారు, రేపు పోతారు. ఎవరండి కావాల్సింది? బ్రహ్మాండమైన భవిష్యత్తును కదా, బ్రహ్మాండమైన దారి వేయాలి కదా భవిష్యత్తుకు. అరణి పాసుగుల ఇదేం కల్చర్ రా బాబు.